వాస్తవాలని మీ ముందుకుంచే ప్రయత్నం చేయబోతున్నాను. దీంట్లో భాగంగా ఆ పోలీసులు నన్ను అడ్డుకునే ప్రయత్నం, అరెస్టు కూడా చేస్తామంటూ హెచ్చరికలు, మరోవైపు పోలీసులు ఫోటోలు తీసుకున్న దృశ్యాలు కూడా మీ అందరికీ నేను లైవ్ లో చూపించబోతున్నాను. ప్రధానంగా కూడా ఇప్పుడు నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిర్మించిన ప్రగతి భవన్ ముందున్నా. ఇది ప్రగతి భవన్. ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక అక్కడి నుంచి ఇక్కడికి ఇది గ్రిల్స్ అండి. గతంలో కంచె వేశారని కూడా చెప్పిల్లు కదా, ఆ కంచెకు సంబంధించిన నమూనా. ప్రస్తుతం వీళ్ళు కంచె వేయలేదని చెప్తున్నారు కదా, ఇగో మళ్ళొక్కసారి కంచేసిలు పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు. ఇక ఇక్కడి వరకే నిర్బంధం, దాని లోపల అడుగు పెట్టాలన్నా కూడా అది జర్నలిస్ట్ అయినా అధికారులైనా ఇంకెవరైనా కూడా పూర్తి స్థాయిలో అక్కడ అడుగు పెట్టాలన్నా కూడా ఇబ్బంది పరిస్థితులు ఏర్పడతా పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరోవైపు అటు మీడియా గ్యాలరీ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఆ మీడియా గ్యాలరీకి సంబంధించి కూడా ఏ విధంగా బయటికి నెట్టేశారనే పరిస్థితి కూడా చూస్తాం. అంటే ఓవరాల్ గా ఇటు మరోవైపు కూడా ఇటు పూర్తి స్థాయిలో కంచెను ఏ విధంగా రోడ్డు మీద ఉన్న కంచెను కాస్త పూర్తి స్థాయిలో ఎక్కడికి తీసుకెళ్లారు అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ పోలీసుల నిర్బంధానికి సంబంధించి పూర్తిగా కూడా ఏ విధంగా ఉంది అని చెప్పే ఉదాహరణ కూడా నేను చెప్తున్నాను. మరోవైపు కూడా చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో దొర పరిపాలన, దొరల గడి అని కూడా చెప్పిన నామకరణంలో ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో మరి దీన్ని ఏమంటారు? పోలీసుల కంచెలకు సంబంధించి ఏర్పాటు చేసింది కదా, అదే దాని లోపల పూర్తి స్థాయిలో కూడా ఎక్కడా కూడా పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలు అవుతున్నది. ఆ పూర్తి స్థాయిలో కూడా ఏ ఒక్కరూ కూడా ప్రగతి భవన్ అంటే మహాత్మా జ్యోతిరావు పూలేకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా మహాత్మా జ్యోతిరావు పూలేకు సంబంధించి ప్రజావాణి అని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కనీసం దాంట్లో ఏ ఒక్క ఆ అధికారి కూడా లేని పరిస్థితి అయితే కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏందన్నా?
కొద్దిగా సైడ్ చెప్తున్నావు సార్.
అరే నేను మాకు లైవ్ చేసుకుంటున్నా, ఒకటే నిమిషం, ఒకటే నిమిషానికి ఏమైతుంది?
నాకు
కేసీఆర్ కూడా ఇక్కడ రానిచ్చిండు అన్న, ఒక్క నిమిషానికి ఏమైతుంది?
ఇప్పుడు కేసీఆర్ లేదు కానీ
అరే నేను చూస్తున్నా కదా అన్న, మీకు వెహికల్లకు అడ్డుపడ్డానా? ఒక్క వెహికల్ నచ్చిందా?
మిమ్మల్ని వస్తే అలిగిటి వస్తారు కదా సార్.
అరే నేను కాదంటలేనన్నా, నేను మాకు లైవ్ కూడా వేసుకోవద్దా?
మీరు ఇట్లా రండి సార్ మీరు.
ఇడ ఒక్క నిమిషమే కదా.
అవును సార్, ఇట్లా సైడ్కి వచ్చి తీసుకోరు సార్. మీకు మీడియా పాయింట్ ఇచ్చిందా
నేను ఎంత అరవై అరవై సెకండ్లు అడిగినా అరవై సెకండ్లకు కూడా లేదా?
సార్?
సైడ్ సైడ్కే వేసుకుంటున్నా కదా.
ప్లీజ్ సార్, మీడియా పాయింట్ ఉంది కాదు సార్.
అవునన్నా, నేను వెహికల్లకు అడ్డం లేను కదా, సైడ్కే వేసుకుంటున్నా కదా.
సార్ మీరు ఇప్పుడు మాతో వాదించడం కన్నా మీడియా వైపు అయిపోతాం కదా సార్.
నేను చేసే లైవ్కులు వచ్చే మధ్యలో నేను చేసేదే ఒక్క నిమిషం లైవ్, దానికి మళ్ళా మధ్యలో ఎందుకు పంచాయతీ? మీతో నేను పంచాయతీ పెట్టుకో, జస్ట్ దాన్ని విజువల్ చూపెట్టాలి, విజువల్ చూపెట్టే ప్రయత్నం చేస్తున్నా అంతే, చూయించుకుంటున్నా కదా. మధ్యలో ఎందుకు వస్తున్నారు లైవ్లోకి?
ప్లీజ్ మీరు సార్ సైడ్కి వచ్చాను సార్ ఇట్లా.
రైట్, చూస్తున్నారు కదా మొత్తానికి తెలంగాణ. అన్నా నేను ఏమంటున్నా అంటే అన్నా I respected, నేను కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివినా, నాకు కూడా గవర్నమెంట్ కొలువు వచ్చింది, నాకు తెలుసు, నాకు రూల్స్ అండ్ నేను భారత రాజ్యాంగాన్ని చదివినా. నేను ఏమంటున్నా, గిడ సైడ్కే కదా చేసుకునేది.
Brother
నేను one minute one minute background కనబడుతుంది అన్న, అంతకుమించి వెహికల్ వస్తే నేను జరుగుతా, వెహికల్ వస్తే నేనే చెప్తున్నా కదా ప్లీజ్ అన్న, నేను వన్ మినిట్లో నేనే వెళ్ళిపోతా, మీరు ఎక్కువసేపు ఎందుకు?